విశాఖపట్నం జనాలకే తెలియకుండా DRDO వాళ్ళు ఒక చాలా పెద్ద పని చేశారు. అంటే కే ఫోర్ అంటాం. కే అంటే కలాం, అబ్దుల్ కలాం పేరు మీద పెట్టారు. కలాం పేరు మీద చాలా మిసైల్స్ ఉన్నాయి. ఆయన జ్ఞాపకార్థం అనేక మిసైళ్ల పేర్లు పెడతారు. మొన్న విశాఖపట్నం దగ్గర submarine launched nuclear missile, submarine తెలుసు కదా మనకి, సముద్రం అడుగున ప్రయాణించగలిగేటువంటి ఒక ఓడలా చెప్పుకోవాలి. ఈ ఓడలో ఒక అణుశక్తికి సంబంధించినటువంటి ఒక అస్త్రాన్ని వాడారనుకోండి, అది ఎలా ఉంటది మనం బాగా అర్థం అవ్వాలి అంటే పాకిస్తాన్ని మనం ఉదాహరణగా తీసుకోలేము అనుకోండి. ఎందుకంటే ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీని మనం పాకిస్తాన్ కోసం తయారు చేయాలి. ఆసియా ఖండాల్లో మనల్ని ఎదిరించగలిగిన ఒకే ఒక దేశం చైనా. సో చైనా పర్సెప్షన్ నుంచి మనం ఒకసారి మాట్లాడుకుంటే, ఇప్పుడు మీకు లడాక్ దగ్గర ఒక యుద్ధం వచ్చింది, అయితే అరుణాచల్ ప్రదేశ్ వద్ద చైనాతో ఒక కాన్ఫ్లిక్ట్ వచ్చింది అనుకోండి, భీకరమైన పోరు జరుగుతుంది. ఈ టైంలో సడన్ గా ఒక వార్త సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ నుంచి ఒక న్యూస్ వస్తుంది న్యూస్ వస్తుంది ఏమనంటే, బీజింగ్ సమీపంలో చైనాకి సంబంధించినటువంటి ఒక అతిపెద్ద యుద్ధ ఓడని భారత్ కి సంబంధించిన నేవీ పడగొట్టారు అని ఒక న్యూస్ రావచ్చు. లడాక్ దగ్గర కదా యుద్ధం, అరుణాచల్ ప్రదేశ్ దగ్గర కదా కాన్ఫిడెంట్, మరి బీజింగ్ దగ్గర ఎట్లా చేయగలిగింది భారత్ అంటే ఇది ఒక షాకింగ్ వార్తలా ఉంటుంది. కానీ నిజా నిజాల్లో డీప్కి వెళ్ళారంటే ఏం జరుగుతుందంటే, మీ ఐఎన్ఎస్ అరిఘాత్ అంటే ఇది ఒక సబ్మెరీన్, ఈ సబ్మెరీన్ ని సైలెంట్ గా చైనా వాడి సముద్ర జలాల దాకా తీసుకెళ్లారు. అక్కడ నుంచి మనం మాట్లాడుతున్న కే ఫోర్, కలాం ఫోర్ దీన్ని చైనా మీద మీరు వాడారు అనుకోండి, అది ఒక పెద్ద యుద్ధ నౌక ఉంది, అది నేరుగా వెళ్ళి దాన్ని కొట్టింది. అంటే మీకు మామూలుగా ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉందనుకోండి, చైనా వాడు మా దగ్గర కూడా ఉంది కదా అంటాడు. ఇప్పుడు మీ దగ్గర రఫేల్ లాంటి ఒక four five generation, fourth fifth generation powerful అనుభవం కల పైలట్లు విమానం మన దగ్గర ఉన్నాయి అనుకోండి, చైనా వాడు కూడా అదే మాట్లాడుతుంది, మా దగ్గర జే ట్వంటీ ఉంది, ఇది ఏకంగా ఫిఫ్త్ జనరేషన్ అంటాడు. అంటే ఎక్కడ చూసినా మనతో సమానం కాదు కదా, వాళ్ళతో సమానంగా మనం ఎదుగుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే అది పెద్ద దేశం, అన్నిట్లో కూడా చాలా విషయాల్లో టెక్నాలజీని స్ట్రాంగ్ గా వాడుతూ ఉంటారు. మనకుండే ఒకే ఒక శత్రువు చైనా, చైనా చాలా మంది ఉన్నారు శత్రువులు మాత్రం. సో వాడికి ఎంతవరకు కావాలో అంతవరకు ఆలోచిస్తే సరిపోద్ది మనం. సో ఈ ఐఎన్ఎస్ అరిఘాత్ ఏం చేసింది, తన వద్ద ఉండే సబ్మెరీన్ అందులోనే న్యూక్లియర్ మిసైల్ లాంచ్ మిసైల్ వాడింది. ఇది రేంజ్ అంటారా లేక మూడు వేల వందల కిలోమీటర్ల రేంజ్ దాన్ని. అంటే ఇక్కడ మీరు బే ఆఫ్ బెంగాల్ నుంచి చైనా సముద్ర జలాల్లో ఉండే ఒక యుద్ధ నౌకను కొట్టాలి, డెస్ట్రాయ్ చేయాలని మీరు అనుకుంటే, ఇక్కడ బటన్ నొక్కితే మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల అవతల ఈ న్యూక్లియర్ మిసైల్ నేరుగా వెళ్ళి చైనా ఓడను కొట్టగలదు బీజింగ్ లో. అంత పెద్ద అడ్వాంటేజ్ అనేది ఉంది దీనికి. అందుకే అందరూ దీన్ని గేమ్ చేంజర్ అని పిలుస్తున్నారు. ఇప్పటి వరకు మనం ఇండియా, ఒరిస్సా, విశాఖపట్నం సరిహద్దుల్లో ఈ కైండ్ ఆఫ్ పరిశోధనలు ఎప్పుడు చేయాలి. ఫర్ the first time ఒక మెగా మెగా test అనేది మనం చేసాం. కానీ మనం మాట్లాడడానికి లేదు. DRDO ఒక చిన్న ప్రకటన చేసింది, దీని రేంజ్ ఎంత అనేది మనకే తెలుసు.
ప్రపంచంలో ఎక్కడా కూడా దీనికి సంబంధించిన డేటా అనేది లేకుండా చూసుకున్నారు. ఎందుకు లేదు? యునైటెడ్ నేషన్స్ యొక్క లిమిట్. అగ్ని ఫోర్, అగ్ని ఫైవ్ పరిశోధనలు చేసిన వెంటనే చైనా వాడు ప్రొటెస్టులు తెలపడం కాదు, యునైటెడ్ నేషన్స్ ఐక్యరాజ్య సమితికి వెళ్ళి భారత్ మీ లిమిట్స్, మీరు ఇచ్చినటువంటి ఒక డెవలపింగ్ కంట్రీకి ఒక లిమిట్ ఉంటుంది, ఎంత రేంజ్ లోనే మిసైల్ టెస్టులు చేయాలి అని అంటారు. అలాంటిది మీరేం చేస్తున్నారు? మీ లిమిట్ దాటి వెళ్తున్నారు. ఇవాళ అగ్ని ఫైవ్ అన్నాం అనుకోండి, ఒక five thousand to six thousand kilometres range అని అంటాం. అది ఏకంగా ఎనిమిది వేల కిలోమీటర్స్ గా ప్రయాణం చేసి శత్రువు యొక్క టార్గెట్ చేసేయగలదు. సో మనం ఏం మాట్లాడుతాం, ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమేనండి అని చెప్తాం. ఎందుకంటే సిక్స్ థౌసండ్ అంటాం తప్ప దీని యొక్క రియల్ కెపాసిటీని మనం ఎప్పుడూ మాట్లాడము. ఎందుకంటే మాట్లాడితే అబ్జెక్షన్స్ వచ్చి యునైటెడ్ నేషన్స్ వాళ్ళు మనల్ని ప్రశ్నిస్తారు. కాబట్టి ఇవాళ కే ఫోర్ విషయంలో కూడా మనము దీని యొక్క అసలు సిసలైన రేంజ్ ని, కెపాసిటీని ఎవ్వరికి చెప్పట్లేదు. కానీ నిజము ఏమిటి అంటే మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల దాకా ఇది ప్రయాణించగలదు. శత్రు ఓడల నుండి వాళ్ళ టార్గెట్స్ అనండి, మిలిటరీ డిపోస్ అన్నా కూడా మనం ఈజీగా ధ్వంసం చేయగలము. ప్రపంచంలో ఒక ఐదారు దేశాల మధ్య మాత్రమే ఈ కైండ్ ఆఫ్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉంది. ఇది ఉండడం వల్ల మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ నుంచే మనం మెయిన్ ల్యాండ్ చైనా వద్ద ఉండేటువంటి సిటీస్, లిటరల్ గా బే ఆఫ్ బెంగాల్ దగ్గరికి, ఇండియన్ ఓషన్ దగ్గరికి, మాల్దీవ్స్ దాకా చైనాకి అత్యంత సమీపం వరకు వెళ్ళి ఎవ్వరికి తెలీదు. ఒక రాఫెల్ వస్తుందంటే ఒక శాటిలైట్ ద్వారా చైనా వాడు గమనించగలడు. కానీ ఇవాళ మనం మాట్లాడుతున్న అగ్ని ఫోర్, అగ్ని ఫైవ్, బ్రహ్మోస్ ఇవన్నీ లాంచ్ చేయాలనుకోండి, సిలోస్ ఉండాలి, మన దగ్గర లాంచ్ ప్యాడ్స్ ఉండాలి. ఈ లాంచ్ ప్యాడ్స్ ని చైనా వాడు ప్రతి నిమిషము గమనిస్తూనే ఉంటాడు. భారత్ వద్ద ఎక్కడెక్కడ ఎయిర్ బేస్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ మిలిటరీ పోస్టులు ఉన్నాయి, ఎక్కడ వీళ్ళు ఎలాంటి ఆయుధాలు పెట్టుకుని ఉన్నారు, మళ్ళీ ఎదిరించడానికి వీరు ఎట్లాంటి అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకున్నారు, ఇవన్నీ కూడా చైనా వాడు కంటిన్యూస్ గా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. అంటే మీరు పక్కనుండే మయన్మార్ వద్ద కూడా చాకోస్ ఐలాండ్స్ అంటాం చూసారా, దాన్ని తన కంట్రోల్లో పెట్టుకుని మనం చేస్తున్న ప్రతి పరిశోధనని డిఆర్డిఓ మీకు ఒరిస్సా అబ్దుల్ కలాం ఐలాండ్ వద్ద చేస్తున్న పరిశోధనలు, విశాఖపట్నం అంటే ఆంధ్రప్రదేశ్ వద్ద ఒంగోలు దగ్గర సముద్ర తీరాల వద్ద చేసినటువంటి పరిశోధనలు ఇవన్నీ కూడా చైనా వాడు గమనిస్తూ ఉంటాడు. వాడి వద్ద స్పై షిప్లు ఉంటాయి, శ్రీలంక దాకా తీసుకొస్తాడు. మన దగ్గర ఉండేటువంటి న్యూక్లియర్ ఎనర్జీ ఏంటి, ఎన్నెన్ని ప్లాంట్స్ ఉన్నాయి, దాన్ని ఎట్లా ఆపరేట్ చేస్తున్నాము, ఇవన్నీ కూడా వాడు గుప్పెట్లో పెట్టుకుంటాడు. అలాంటప్పుడు మనకున్న వరం ఏంటి అంటే సబ్మెరైన్. సబ్మెరైన్ మీరు న్యూక్లియర్ మిసైల్ లాంచ్ చేశారు అనుకోండి, అంటే ఇంత పెద్ద సముద్రాలు కదా, ఇండియన్ ఓషన్ రేంజియన్ రేంజ్ అంటాము, సౌత్ చైనా సీ అంటాము, అట్లాంటిక్ ఓషన్ అంటాం, పసిఫిక్ ఓషన్ అంటాం, పెద్ద పెద్ద మహాసముద్రాలు. ఇక్కడ మీకు ఒక ఓడ సముద్రం అడుగున ప్రయాణిస్తూ ఉంటే ఎవ్వరూ కనిపెట్టలేని పరిస్థితి. సో అలాంటిది మనం సైలెంట్ గా చైనా వాడి యొక్క సముద్ర జలాల్లోకి వెళ్ళి అక్కడి కే ఫోర్ ని వాడాము అనుకోండి, వాడు మనల్ని కనిపెట్టాడా కనిపెట్టడా కాదు, వాడికి జరిగే డ్యామేజ్ ఉంది చూసారా, అది చాలా సివియర్ గా ఉంటుంది. కాబట్టి సబ్మెరైన్స్ అనేవి మనకు చాలా చాలా ముఖ్యం. అందులోనూ న్యూక్లియర్ క్యాపబుల్ సబ్మెరైన్స్ ఉన్నాయనుకోండి, అవి చాలా పెద్ద అడ్వాంటేజ్.
దాన్నే మనం డెవలప్ చేసే పనిలో ఉన్నాం. అంటే మన మంచితనము, మనం ఎప్పుడు శాంతిని కోరుకునే దేశం అని అంటూ ఉంటాం, కానీ దానివల్ల మనకు అనేక రకాల దెబ్బలు తగిలే అవన్నీ మనకు తెలుసు. చిన్న చిన్న పాకిస్తాన్ లాంటి వాళ్ళు కూడా మన మీద ఉద్యోగాలు అన్నారు. అలాంటప్పుడు ఇప్పుడు మనం మోస్ట్ అడ్వాన్స్డ్ కంట్రీగా ఎదగాలి. దానికి కావాల్సిన ఆయుధాలన్నింటినీ కూడా మనం సమీకరించుకుంటున్నాము. అందులో the best అన్నప్పుడు ఈ కే ఫేర్ గురించి మనం ఖచ్చితంగా మాట్లాడాలి. ఎందుకంటే మీ శత్రువుకి ఇది వస్తున్నట్టు కూడా తెలియనే తెలియదు. అంత గొప్ప విషయము విశాఖపట్నం సముద్ర జలాల్లో జరిగినటువంటిది. మీరు ఎవరైనా ఈ మాట విన్నారా? మీకేమనిపించింది? కామెంట్ చేయండి మీరు.